హైదరాబాద్ సిటీలోని ఒక కంటైనర్ యార్డులో సామాన్య వ్యక్తి అనుమానాస్పదంగా మరణిస్తాడు. ఆ కేసును సిఈ Daksha, లక్ష్మీ మంచు ఇన్వెస్టిగేట్ చేయడం మొదలు పెడతారు. ఆ తర్వాత అమెరికా నుండి వచ్చిన ఒక ఫార్మా కంపెనీ ప్రతినిధి మరణిస్తాడు. రెండు కేసుల్లో క్లూస్ ఒకే విధంగా ఉంటాయి. ఒక విధమైన గ్యాస్ విడుదల చేయడం ద్వారా హత్యలకు పాల్పడతారు. దక్ష మీద డాక్యుమెంటరీ తీయాలని ప్రయత్నిస్తున్న జర్నలిస్ట్ సురేష్, జెమినీ సురేష్ ఆమెను ఫాలో అవుతూ ఉంటాడు. అతను సేకరించిన సమాచారంలో నమ్మశక్యం కాని ఓ నిజం వెలుగులోకి వస్తుంది. ఇన్వెస్టిగేషన్ నుంచి దక్షను తప్పించి అప్పటి వరకు ఆ కేసులో ఫారెన్సిక్ డిపార్టుమెంటులో పనిచేసే విక్రమ్, విశ్వంత్ దుద్దుంపూడి కి కేసును అప్పగిస్తారు కమిషనర్ సముద్రఖని. హత్యలకు పాల్పడింది ఎవరు? దక్ష, మిథిలా, చిత్రా శుక్లా మధ్య సంబంధం ఏమిటి? ఈ కేసులో పోలీసులకు సైక్రియాట్రిస్ట్ విశ్వామిత్ర, మోహన్ బాబు ఎటువంటి సాయం చేశారు? చివరకు హత్యలు ఎవరు చేశారో తేలిందా లేదా అనేది మిగతా సినిమా. దక్ష చిత్రానికి కథ అందించినది సన్నాఫ్ ఇండియా దర్శకుడు డైమండ్ రత్నబాబు. ప్రకృతి వైద్యం, ఆయుర్వేదం, medical mafia, clinical trials, police investigation, cosmetic surgery. ఒక్క కథలో చాలా అంశాలు చెప్పాలని ట్రై చేశారు. కాదు కాదు, చెప్పారు కూడా. కానీ ఒక్కటంటే ఒక్క అంశానికి కూడా ఆయన న్యాయం చేయలేదు. కథలో ఎన్ని ఎక్కువ పాయింట్స్ యాడ్ చేస్తే అన్ని ఎక్కువ ట్విస్టులు వస్తాయని భావించినట్టు అనిపిస్తుంది. అయితే ఒక్క ట్విస్ట్ కూడా వర్కవుట్ అవ్వలేదు. ఆసక్తికరమైన కొత్త కథ చెప్పే ప్రయత్నం చేయలేదు. లక్ష్మీ మంచు, మోహన్ బాబు తండ్రి కుమార్తెల కాంబినేషన్ అంటే ఒక క్రేజ్ ఉంటుంది. పైగా క్లినికల్ థ్రిల్లర్ అనేసరికి ఇంకొంచెం ఆసక్తి పెరిగింది. అయితే ఆ ఆసక్తి సన్నగిల్లడానికి ఎంతో సమయం పట్టలేదు. ప్రారంభం నుంచి విశ్రాంతి వరకు కథ కొంచెం కూడా ముందుకు కదల్లేదు. టైటిల్ కార్డ్స్ పడటానికి ముందు వచ్చే సీన్ చూస్తే హత్యలు ఎవరు చేస్తున్నారో ప్రేక్షకులకు సులభంగా అర్థం అవుతుంది. కానీ ఆ విషయానికి తెరపైకి రావడానికి విశ్రాంతి వరకు ఎదురు చూడాల్సిన పరిస్థితి ప్రేక్షకులది. డైమండ్ రత్నబాబు అందించిన కథలో ఆసక్తి లేదంటే దర్శకుడు వంశీకృష్ణ మల్లా అంతకు మించి అనాసక్తి కలిగించేలా తెరకెక్కించారు. స్క్రీన్ మీద ఆర్టిస్టులు చేసే మేజిక్ మీద దర్శక రచయితలు ఎక్కువ నమ్మకం పెట్టుకున్నారు తప్ప కథ, కథనాల్లో పట్టు ఉండేలా చూసుకోలేదు. లాజిక్స్ కొంచెం కూడా చూసుకోలేదు. యుఎస్ కాన్సులేట్ బయట సీ మీద గూండాలు ఎటాక్ చేస్తారు. అక్కడ సెక్యూరిటీ లేదేంటి అనే క్వశ్చన్ మైండ్లోకి రాకూడదు. ఒక మర్డర్ జరిగిన చోట ఎవరు చంపారు అని పోలీసులు వాళ్లను ప్రశ్నిస్తారు. కాని అసలు వాళ్లు ఎవరు? మర్డర్ జరిగిన సమయంలో అక్కడ ఎందుకు ఉన్నారు? ఏం చేస్తున్నారు? వంటి ప్రశ్నలు ఎందుకు అడగలేదని ఆలోచించకూడదు. కోర్టు బయట పోలీసులను కొట్టి వాళ్ల జీపులో కట్టి పడేసి, మిగతా పోలీసుల కళ్లు గప్పి రెండు హత్యలు జరిగిన కేసులో దోషిని రౌడీలు తమ కారులో ఎక్కించుకుని వెళతారు.
చివరకు ఆ కారు, దోషి ఆచూకీ పోలీసులు కనుకొంటారు. కానీ అసలు వచ్చింది ఎవరు? ఆరోపణలు ఎదుర్కొంటున్న దోషి మీద ఎందుకు దాడి చేశారు అనేది పట్టించుకోరు. ఫ్లాష్ బ్యాక్ అయితే రవితేజ బెంగాల్ టైగర్ ను గుర్తు చేస్తుంది. ఆ కథకు మరొక వెర్షన్ అన్నట్టు ఉంటుంది. ఇంకొక ట్విస్ట్ ఎవడును గుర్తు చేస్తుంది. మేజిక్స్ వర్కవుట్ అయితే లాజిక్స్ ఎవరూ పట్టించుకోరు. మేజిక్ జరగలేదు కాబట్టే ఇదంతా. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ 2/0.